హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా భోజనం చేసేసి లోపలైతే టీవీ చూస్తున్నానండి. టైం వచ్చేసి 3:30 4 అలా అవుతుంది అనుకుంటాను. టైం చూడలేదన్నమాట. బయటకు వచ్చి చూసేసరికి అయితే ఇంకా ఫుల్గా మేఘం అయితే పట్టేసింది. మేఘం పట్టగానే ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటంటే వంట చేయాలన్న విషయం గుర్తొస్తుంది అనమాట మేఘం పడితే. ఇవి వచ్చేసి మన చెట్టు ములక్కాయలండి. పోయిన వీడియోలో చూపించాను కదా మీకు మునక్కాయ చెట్టు, దానికి కాసినాయి అనమాట. మేఘం పట్టగానే వంట ఎందుకు గుర్తొస్తుందా అని డౌట్ మీకు రావచ్చు. ఎందుకో ఈరోజు చూపిస్తానండి మీకు. ఇంకంతే, త్వరగా వంట చేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంట్లో ఏం వండుదామని చూసేసరికి చట్నీ కోసం ములక్కాయలు కనిపించాయి. సర్లే కదా అనేసి ములక్కాడ మిల్ మేకర్ వండుదాం కదా అనేసి అయితే వండుతున్నానండి. ఒక పక్కనేమో బియ్యం కడిగి పెట్టేసి వేరే పక్క ఏమో కూర అయితే చేయడం మొదలు పెట్టేశాను. ఇదంతా ప్రాసెస్ జరిగే టయానికి దూరంగా ఉండాల్సిన మేము కాస్త మా ఇంటి మీదకి వచ్చేసింది. వర్షం అయితే అప్పుడే రాకూడదని కోరుకుంటున్నానండి. వంట అయిపోయి నేను లోపలికి వెళ్ళిపోవాలి, అప్పుడు వచ్చినా పర్వాలేదు. లేదంటే ఇదంతా బురద బురద అయిపోతుంది. ఇప్పుడు లైట్గా గాలి అయితే మొదలైంది ఇక్కడ. మాకేంటంటే ఇల్లు చివరి కదండి, దానివల్ల ఏంటంటే చివరి మొత్తం ఈ పక్క అంతా చేయాలన్నమాట, ఇంకా పొలాలని. దానివల్ల ఏంటంటే గాలి బాగా ఎక్కువగా వేస్తుంది అనమాట. గాలి ఇంకా బాగా గట్టిగా వేయడం అయితే మొదలెట్టేసిందండి. ఇంకా వర్షం వచ్చిందంటే ఏంటంటే ఇంకా తిరగడానికి అయితే వీలు ఉండదండి నాకు. ఎండ కాసినప్పుడు అంతసేపు బాగానే ఉంటుంది, ఇంక వర్షం వచ్చిందంటే మాత్రం అసలు ఏ పని చేయబుద్ధి కాదు. బయటకు కూడా రావాలనిపించదండి. ఎందుకంటే ఇదంతా ఎర్రమట్టి కదా, దానివల్ల బురద బురద అంతగా అయిపోతుంది అనమాట. చూసారా గాలి అయితే ఎంత గట్టిగా వేస్తుందో, వీడియోలో అంత తెలియట్లేదండి. ఇంకా అంటే సగం కనిపిస్తుంది, ఇంకా బాగా ఎక్కువగా ఉందన్నమాట రియల్గా అయితే. ఇంకెక్కడైతే వాన కూడా స్టార్ట్ అయిపోయిందండి లైట్గా. అన్నం కూడా దగ్గరకు వచ్చేసింది ఉడికిపోవడానికి. ఇక్కడైతే ఇంకా అన్నం కూడా వార్చేసానండి. ఇంకా అన్నం వార్చేసి ఓ పక్కన కూర, ఓ పక్కన అన్నం పెట్టేసానని చెప్పానుగా. అన్నం అయితే అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా అన్నం వార్చేసిన తర్వాత ఆ కూర కాస్త ఈ పొయ్యి మీదకైతే పెట్టేశాను.
మొత్తం గట్టిగా అయితే వచ్చేస్తుందండి ఇక్కడ వాన, ఇంకా ఆగేలా లేదు. వాన వచ్చేటప్పటికి నా వంట కూడా అవ్వలేదు ఇంకాను. గట్టిగా వర్షం వచ్చిందంటే మొత్తం వంటగది అంతా తడిసిపోతుందండి ఇక్కడ. కనీసం మనం నించోడానికి కూడా ప్లేస్ ఉండదన్నమాట. మొత్తం ఆ జల్లు అంతా అంటే చిన్న చిన్న తుప్పర పడుతుంది కదండి, ఆ జల్లు మొత్తం వచ్చేసి వంటగది గ్యాస్ స్టవ్ మీద మొత్తం పడిపోతుంది అనమాట. కనీసం నించొని కూడా నించోలేమన్నమాట ఇక్కడ. దానివల్లేనండి ఎప్పుడు వర్షం పడినా అంటే మేఘం పడితే చాలు ఇంకా త్వరగా వంట అయితే మొదలుపెట్టేసి వంట చేసేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఇక్కడ నాకు ఓన్లీ ఇక్కడ పొయ్యి అని మామూలుగా ఉప్పు కారం అవి మాత్రమే పెట్టుకుంటానండి. ఇక్కడ వంటకు సంబంధించిన ఏ ఇక్కడ పెట్టుకోను, గిన్నెలు కానివ్వండి ఏ కానివ్వండి అసలు. అంటే వర్షం వచ్చినప్పుడు మొత్తం అన్నీ తడిసిపోతాయి పాడైపోతాయి కదా అనేసి ఇక్కడైతే పెట్టుకోనండి. దానివల్లే వంట చేయాలంటే నేను మళ్ళీ 10 దాకా ఆ గదిలో నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి అక్కడికి తిరగాల్సి వస్తుంది అనమాట. అలా తిరిగేటప్పుడు ఏంటంటే ఇదంతా ఎర్రమట్టి కదండి, వర్షం వచ్చినప్పుడు మొత్తం అంతా బురద బురదగా అయిపోతుంది. దానివల్లే వర్షం రాకముందు వంట చేసేసుకోవాలనుకుంటాను. ఇప్పుడు చూసారు కదా మొత్తం ఇల్లంతా కారిపోతుంది వర్షం, గోడలంబడ పట్టుకుని వచ్చేస్తుంది అనమాట. ఆ పెట్టిన రేకులు ఏంటంటే వాటికి చిల్లులు పడిపోయినాయండి. అంగోండి ఇక్కడ చూసారు కదా మొత్తం స్టవ్ అంతా వచ్చేస్తుంది, గోడ అంతా మొత్తం వర్షమే, వర్షం నీళ్ళు ఎలా వచ్చేస్తున్నాయో. ఇక్కడే కదండి లోపలికి కూడా ఈ చెమ్మ లాగేసుకుంటుంది అనమాట గోడలు. ఆ రేకులు సరిగా అమరలేదండి, అదో కొంత దానికి ఏంటంటే తుప్పు పట్టేసి శుభ్రంగా ఎక్కడ పడితే అక్కడ చిల్లులు పడిపోయినాయి అన్నమాట. దానివల్ల కొంత బాగా ఎక్కువ గదంతా వచ్చేస్తుంది. ఇక్కడైతే ఉల్లిపాయలు కట్ట అన్నీ శుభ్రం వేగిపోయినాయండి. ఇంకా కూరలో కారం అయితే వేసేసి కొంచెం వాటర్ అయితే వేసేసాను. ఇంకా మామూలుగా లేదనమాట బయట పెద్ద పెద్ద ఉరుములు, వర్షం, గాలి మొత్తం ఉన్నాయన్నమాట. మొత్తం గదంతా తడిచిపోయిందండి. అలా కనీసం నించోడానికి కూడా ప్లేస్ లేదు చూసారా ఇక్కడ. ఇలా ఉంటుందన్నమాట వర్షం వస్తే నా పరిస్థితి.
ఈ రేకులు సరిగా లేకేనండి మొత్తం ఇదంతా వర్షం అయితే వచ్చేస్తుంది. ఇంకా వర్షం జల్లు అయితే కొట్టేస్తుంది అనేసి తలుపు అయితే వేసేసాను. ఇందాక మీద ఓ మాదిరిగా తగ్గిందండి వర్షం, గాలి అయితే తగ్గలేదు, వర్షం అయితే కొంచెం తగ్గింది. ఇవేనండి ఇక్కడ పెట్టుకుంటాను, అవసరమైన ఇంకేం ఉంచనండి ఇక్కడ. మెయిన్ ఆ నాలుగు వస్తువులు మాత్రం ఇక్కడ ఉంటాయి. చూసారు కదండి. ఇంకా వంట చేసుకుని అయితే ఇక్కడికి వచ్చేసాను. కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయి, అవి తోమాలి. సరే అండి, చూసారు కదా వర్షం వచ్చినప్పుడు నా తిప్పలు ఎలా ఉంటాయి అనేసి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.